నిండుకుండ తొనకదు, ఒట్టికుండ శబ్దాలు ఎక్కువ చేస్తుంది అనే సామెత మనం చాలాసార్లు విన్నాం కదా. నిండుకుండ తొనకదు, ఒట్టికుండ శబ్దాలు ఎక్కువ చేస్తుందని. ఇప్పుడు ఈరోజు రిలీజ్ అయిన విశ్వక్ సేన్ లైలాస్ ఆ సినిమా చుట్టూ మనం కొన్ని రివ్యూలు చదువుతూ ఉంటే సేమ్ విడుదలకు ముందు వీళ్ళు చేసినటువంటి అన్ని అతి చేష్టలన్నీ కళ్ళ ముందు అలా తిరుగుతూ ఉంటాయి. అంటే ఒట్టికుండలు ఎంత పెద్ద శబ్దాలు చేశాయి, ఎంత ఓవర్ యాక్షన్ చేశారు వీళ్ళు అని చెప్పి మనకు అనిపించక మానదు. బాబోయ్, అసలు కరుడుగట్టినటువంటి కొందరికి అనుకూల పత్రికలుగా అనుకూల వెబ్సైట్లుగా ఉన్నవి కూడా అసలు ఈ సినిమా రివ్యూలు రాస్తూ ఉంటే, ఆ సినిమా గురించి కొన్ని కొన్ని కళాఖండాల వాళ్ళు రాస్తూ ఉంటే, ఓరే నీ పాసుగుల ఇంతలో సంబడానికి అంత పెద్ద ఓవర్ యాక్షన్ చేశారు ఏంట్రయ్యా మీరు అని, ఇంతలో సంబడానికి అంత చేశారని. Times of India Telugu review కనుక చూస్తే వాళ్ళు రాశారు, అందులో కొన్ని కనుక చూస్తే నవ్వి నవ్వి పొట్ట చెక్కలైంది. ఫస్ట్ హాఫ్లోనే ఇంటర్వెల్ పడకుండా ఎప్పుడెప్పుడు థియేటర్స్ నుంచి బయటకు వెళ్ళిపోదామా అనేట్టు తీశారట సినిమా. ఇంటర్వెల్కు బదులు శుభం కార్డు వేసేస్తే బెటర్ ఏమో అనే ఫీలింగ్ తీసుకొచ్చారట. ఇదంతా అసలు కథలోకి లైలా ఎంట్రీ కాకముందు ఉండే టార్చర్ అట. ఇక లైలా ఎంట్రీ తర్వాత అసలు టార్చర్ మొదలవుతుంది, జుట్టు వీక్కోవడమేనట. వీళ్ళే రాసుకుంటూ వచ్చారు. ఏదో ఏ సర్టిఫికేట్ అడల్ట్ మూవీ అని కనుక రిలీజ్ చేసిందంటే కాసింత ప్రయోజనం ఉండేదని కానీ రాసుకుంటూ వచ్చారు వీళ్ళు. అడల్ట్ మూవీ అని అంటే కూడా సరిపోయేదట. వాడు ఎవడో ఒకడు సునిశ్చిత్ వాడు, అదే యూట్యూబ్లో సారీ ఫేస్బుక్లో సోషల్ మీడియాలో అల్చల్ చేస్తుంటాడు కదా యూట్యూబ్ అని, ఆ హీరోయిన్ ఎఫ్ఐఆర్ అని, హీరోయిన్ ఎఫ్ఐఆర్ అని నోటికి ఏది వస్తే అది మాట్లాడుతుంటారు. బహుశా అటువంటి 10 మందికి తెలిసినోడైనా వస్తే కాసిన్ని కలెక్షన్స్ వస్తాయనుకున్నారేమో, వానికి ఫుల్ లెంగ్త్ అతనికి ఫుల్ లెంగ్త్ పెట్టారట సునిశ్చిత్కి. ఈ విశ్వక్సేన్ కంటే అతడే మేలు కాసింత లాస్ట్కి వచ్చేసరికి అని రాసుకుంటూ వచ్చారు. మళ్ళీ ఇందులో విలన్ అంట chiranjivi సినిమాను ఫుల్ ఆరాధిస్తూ ఉంటారట. ఇది ఒక టార్చర్ అంట సినిమాలో మళ్ళీ వరుస పెట్టి. ఎంత దారుణం అంటే ఈ సినిమాను విడుదలకు ముందే వివాదంలోకి నెట్టిన 30 years industry పృథ్వీకి బలమైన క్యారెక్టర్ ఏమైనా ఉందా అనుకుంటే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మేలట. మేకల సత్యగా మేకల మందలో పడ్డాడు. 11 మేకలు 150 మేకలు నోటికొచ్చినట్లు పేలి ఒక వర్గాన్ని సినిమాకు రాకుండా చేసిన పృథ్వీ తన పాత్రతోనైనా ఆకట్టుకుంటాడా అంటే పెద్ద మేక అయిపోయిండట. ఒక్కడంటే ఒకటి రెండు చేతులు ఎత్తు జేబులు, రెండు చేతులు నెత్తి మీద పెట్టుకొని తలలు బాదుకోకుండా మీరు థియేటర్ నుంచి బయటకు రాలేరు బెట్టట.
అమ్మ, ఇప్పటి వరకు విశ్వక్సేన్ కెరియర్లో చాలా రొటీన్ రోత సినిమాలు వచ్చాయి, కానీ ఈ సినిమా అంత రోత అయితే ఇంకొకటి ఉండదు అని చెప్పి ఛాలెంజ్ అట. ఎవరు కాదు, టైమ్స్ ఆఫ్ ఇండియా తెలుగులో వాళ్ళు రాసినటువంటి రివ్యూ. అందరూ ఒకరిద్దరేం కాదు, అందరు రాసుకుంటూ వచ్చింది కూడా ఇవే రివ్యూసే. ఇది ఒక రకమైన అరాచకమైన టార్చర్ అట. ఒకటి ఓపెనింగ్స్ కానీ రాకుండా పోయా ఈ టార్చర్ తోటి అసలు కళ్ళకు కానీ కనిపించకుండా పోయింది. కళ్ళకి మరి అండ్ సినిమా రివ్యూస్ అంటే బేసిక్గా గ్రేట్ ఆంధ్ర కాసింత అంటే మొత్తం రివ్యూస్లలో వాళ్ళ కాసింత క్రెడిబిలిటీ అంటే కొంత అయితే దగ్గరగా ఉంటారు, అవి ఎక్కువగా నమ్మకంగా ఉంటాయి కదా సినిమా రివ్యూస్. వాళ్ళు రేటింగ్ ఎంత ఇచ్చారు తెలుసా? అవును, మీరు చూసింది కరెక్టే, ఒకటే. అండ్ అన్నీ యావరేజ్గా తీసుకుంటే ఆ వెబ్సైట్ ఈ వెబ్సైట్ యావరేజ్గా 0.5 నుంచి 1 వరకు ఉంది రేటింగు. గ్రేట్ ఆంధ్ర వాళ్ళు అయితే ఒకటే ఇచ్చారు, 1 of 5, 5కు 1 ఇచ్చారు రేటింగ్, ఒకటి. ఇంతలో మాత్రానికి ఏం సంబడం రా బాబు, నిజంగా అన్ని బూతులేనట. పొరపాటున కూడా పోయారే అన్న. నిజంగా ఏమైనా సినిమా ప్రియులు ఉన్నా, ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించి వాళ్ళ ఫ్యాన్స్ని వ్యతిరేకించి వాళ్ళు ఏదో దీన్ని బాయ్కాట్ డిజాస్టర్ అన్నారు, మనం పోవాలని పోయారు, పిచ్చెక్కిపోతుందంట. నోరు తెరిస్తే బూతులేనంట, నోరు తెరిస్తే ఇంకా అన్ని బూతులు రాసుకుంటూ వచ్చారు. కానీ చదవలేకుండా, అంటే బూతులు అంటే ఇక్కడ డాష్లు పెట్టి ఇంక మనం మాట్లాడేటప్పుడు డాష్లు పెట్టి చదివినా ఆ పదం అర్థమైపోతుంది కదా, ఎందుకు ఆ బూతులు మళ్ళీ ఇక్కడంటే. జుగుప్సాకరం అన్నమాట. సో వీలైనంత వరకు దూరంగా ఉండండి, జాగ్రత్త.